Hi all.
మరి మొదటి రోజు గ్రాఫ్ పెరిగితే దాన్ని చేజేతులా పాడు చేసుకోవటం మూర్ఖత్వం. Over self confident అంటే ఇదేనండి.
Bigg Boss Telugu season eight ప్రేక్షకులకు నమస్కారం.
తనకి మించిన తెలివిగల వాళ్ళు లేరని అహం.
ఎలిమినేషన్లో భాగంగా ఈ వారం ఫోర్త్ వీక్ ఎలిమినేటెడ్ అవ్వబోతుంది సోనియా akula ఎలిమినేట్ అవ్వబోతుంది.
మరి ఆ విధంగా ఎవరు అనుకుంటున్నారు? ఇంకెవరండి, మన సోనియా akula. అలా అనుకోవటం వల్లే తను ఈ నాలుగో వారంలోనే మరి ఎలిమినేటెడ్ అయ్యింది.
మరి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరి మన ఓట్ల ద్వారా తన ఇంటికి పంపించేలాగా ప్రతి ఒక్క ప్రేక్షకులు చాలా కృషి చేశారని అనుకుంటున్నాను.
Thank you. Bigg Boss Telugu season eight ప్రేక్షకులకు నమస్కారం.
చాలామంది తిను ఉండటం ఇష్టం లేదు. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి గొడవలు పెడుతుందని, తన మాటల ద్వారా చేష్టల ద్వారా ఎవరికి నచ్చక తను ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందని అనుకున్నారు.
ఎలిమినేషన్లో భాగంగా ఈ వారం ఫోర్త్ వీక్ ఎలిమినేటెడ్ అవ్వబోతుంది సోనియా akula ఎలిమినేట్ అవ్వబోతుంది. మరి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలా ఓట్లు వేసి తను ఎలిమినేషన్ అవటానికి మరి ప్రేక్షకులు ఎంతో కృషి చేశారని అనుకోవచ్చు.
Thank you.
మరి ఈ తిను వెళ్ళిపోవడం వల్ల, సోనియా akula వెళ్ళిపోవడం వల్ల మరి హౌస్లో గొడవలు, ఫన్ అనేది మిస్ అవుతాము. మరి చూద్దాం Prithvi, Nikhil ఎలా ఆడతాడో.
Bigg Boss Telugu season eight ప్రేక్షకులకు నమస్కారం.
మరి సోనియా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఆటల్లో డల్ అవుతారా, మరి ఏంటనేది చూడాలి.
ఎలిమినేషన్లో భాగంగా ఈ వారం ఫోర్త్ వీక్ ఎలిమినేటెడ్ అవ్వబోతుంది సోనియా akula ఎలిమినేట్ అవ్వబోతుంది.
అలాగే సోనియా akula గ్రాఫ్ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత పెరిగిందా లేకపోతే ఉన్నది కాస్త పోయిందా అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.
మరి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
అలాగే తన ఒక Confident వల్ల మరి ఈరోజు బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోయిందా? మరిన్ని అప్డేట్స్ కోసం మరి నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో చేయండి. Thank you.